శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకరహృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
అదేవిధంగా రెండో స్థానంలో సూర్యుడు, శని, రాహువు గ్రహాల యోగం ఉంటే ఆ వ్యక్తి యొక్క ఫినాన్షియల్ స్టెబిలిటీ, ఫినాన్షియల్ స్టేటస్ అనేది చేతితో తీసుకున్న నీళ్లు లాంటిది. చేతిలో మీరు దండిగా ఒక బకెట్ నీళ్ల నుండి చేత్తో గట్టిగా నీళ్లు ఫుల్లుగా పట్టుకొని నీళ్లను చూడండి, ఎంతసేపు ఉంటుంది? ఎంత గట్టిగా పట్టుకున్నా అవి కారిపోతాయి. కొంతసేపటి తర్వాత చేతిలో ఏమీ ఉండదు. ఆ విధంగానే మీ జాతకం ఉంది. అది మాత్రమే కాదు, ఇంకో సమస్య కూడా ఉంది. ఇక్కడ ఏడో స్థానంలో చూస్తే కుజుడు ఉన్నాడు. ఏడో స్థానంలో కుజుడు. అది ఇక్కడ 1, 2, 3, 4, 5కి 12కి అధిపతిగా ఉన్నాడు. మీకు రెండో స్థానంలో ఉన్న శని దశాకాలం ప్రారంభమైనా మీ ఇంటి ఇల్లాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. చనిపోవటం జరగదు, డివోర్స్ జరుగుతుంది. ఆయనన్నారు, ఏంటి స్వామి చెబుతున్నారు, ఇంతవరకు ఎవ్వరూ చెప్పని ఫలితాలు మీరు చెప్తున్నారే. మాకు పెళ్ళై ఇన్ని సంవత్సరాలైంది, చాలా సంతోషంగా ఉన్నాం, ముగ్గురు పిల్లలున్నారు, చాలా చాలా హ్యాపీగా ఉన్నాం, ఒక్కరోజు కూడా మేము విడిగా ఉన్నదే లేదు. నా కోసం ఆవిడ, ఆవిడ కోసం నేను జీవిస్తున్నా. నేనన్నాను, మీరు నిన్నటి నుండి ఈ రోజు వరకు విషయాలు చెప్తున్నారు, నేను ఈ రోజు నుండి ఫ్యూచర్లోకి విషయాలు చెప్తున్నాను. అదొక్కటే వ్యత్యాసం. అంటే ఈ యొక్క నేను ఆయన వద్ద అడిగాను, ఇప్పుడు మీ ముందు నేనున్నాను, మీరు నా ముందున్నారు, మీకు నేను చక్కగా కనిపిస్తున్నానా? అవును, కనిపిస్తున్నారు. నాకు మీరు బాగా కనిపిస్తున్నారు. ఇప్పుడు పగలే కదా, సూర్యుడు వెలుతురు బయట చక్కగా కనిపిస్తుంది కదా, సూర్యుడు ఆకాశంలో మెరుస్తున్నాడు కదా, నడినెత్తునున్నాడు కదా, నిజమే కదా? నిజమే. మరైతే నేను కనిపించేది నిజమైతే, నాకు మీరు కనిపించేది నిజమైతే, ఇప్పుడు పగలు సూర్యుడు ఆకాశంలో ఉన్నది నిజమైతే, ఈ సమయంలో మీరు జన్మించింది నిజమైతే, ఈ జాతకం మీదే అనేది నిజమైతే, ఖచ్చితంగా చెప్తాను అదే జరుగుతుంది, సందేహం అక్కర్లేదు అని ఆయనతో చెప్పాను. కావాలంటే ఎంతమంది వ్యక్తుల వద్దైనా సరే మీరు వెళ్ళి అడిగి చూడండి, కానీ ఆ వ్యక్తి జ్యోతిష్యం తెలిసిన వ్యక్తిగా ఉండాలి అని చెప్పాను.
ఈయన వెళ్ళిపోయాడు. దాని తర్వాత కొన్ని కేసుల కారణంగా కొన్ని పూజలేవో చేశారు. అది చాలా బావుంది, సూపర్గా ఉందని చెప్పారు. ఇక ఈయన అవస్థ ఏంటంటే, ఇప్పుడు తర్వాతి కాలంలో ఒక అపాయింట్మెంట్ చూడడం కోసం బెంగుళూరు వెళ్ళాను, 5-6 నెలల ముందే. ఆ రోజు ఈయన మళ్ళీ ఇంకోసారి కలవటం కోసం వచ్చారు. ఈయన లోపలికి రాలేదు. ఈయన హైదరాబాద్ నుండి బెంగుళూరొచ్చి ఈయన లోపలికి రాకుండా ఈయన ఒక టాక్సీలో కూర్చొని వేరొక వ్యక్తితో చెప్పి పంపి ఈ జాతకం నా వద్ద చూపించారు. అప్పుడు జాతకం చూసి ఫలితాలు చెప్పిన తర్వాత వాళ్ళన్నారు, స్వామి ఈయన మీకు తెలిసిన వ్యక్తే అని చెప్పారు. సరే, ఆయన పిలుచుకురండి, కారులో కిందున్నారు, మేము మిద్దె మీదున్నాం, ఆయన కారులో ఉన్నారని చెప్పారు, పిలుచుకురండి అన్నాను. అప్పుడు వాళ్ళు, లేదు ఆయన రావటానికి బాగా సిగ్గుపడుతున్నారు. ఎందుకు సిగ్గుపడాలి, రమ్మనండి అన్నాను. అప్పుడు ఆయన వచ్చాడు. ఆయన చూస్తే నిజంగానే నాకు ఆశ్చర్యం వేసింది, ఒక వ్యక్తి ఇంతగా పతనమవుతాడా అని. ఇలా చాలా అందంగా ఉన్న మనిషి, హైటు వెయిటు ఉన్న వ్యక్తి, గొప్ప అందంగా ఉన్న వ్యక్తి, సౌకర్యంలో ఉన్న వ్యక్తి కుచించుకుపోయి ఏమీ లేకుండా పొలంలో పనిచేసే వ్యక్తిలాగా నల్లబడిపోయి ఒక మాదిరిలా అదోలా ఉన్నాడు. ఏమైంది మీకు అని అడిగాను. మీరు చెప్పినట్టే అన్నీ జరిగిపోయాయి స్వామీ. నా భార్య నన్ను వదిలి వెళ్ళిపోయింది, పిల్లలు ఆమెతో పాటు వెళ్ళిపోయారు, డివోర్స్ జరిగింది. నేనొక పెద్ద వ్యాపారంలోకి అడుగుపెట్టాను. గురుదశాకాలంలో ఒక పెద్ద బిజినెస్లో అడుగుపెట్టాను. అది బాగా సక్సెస్ అయింది. దాంతో మరొక బిజినెస్లో అడుగుపెట్టి అన్నీ నష్టపోయాను. ఇప్పుడు నా వద్ద ఏమీ లేదు. ఇప్పుడు నేను చిన్నదిగా ఒక అద్దె ఇంట్లో ఉంటున్నాను. ఎవ్వరూ లేరు, ఒంటరిగా ఉన్నాను. నిజంగానే నాకు కంట్లో నీళ్ళొచ్చేశాయి. ఎందుకంటే అప్పట్లో చాలా గొప్ప స్థితిలో ఉన్న వ్యక్తి. ఆయన మాట్లాడేటప్పుడల్లా 100 crores, 1000 crores ఇవే మాట్లాడుతుంటారు. 100, 100, 200 లాంటి మాటలే వినిపించవు. ఆ స్థాయిలో పెద్ద లెవెల్లో ఉన్న వ్యక్తి. కాబట్టి చూడండి, ఈ జాతకం పవర్ఫుల్గా ఉన్న యోగం ఉంది, యోగం ఉంది, యోగం ఉందని చెప్పి చెప్పి ఒక్క మూర్ఖుడు ఎవరో ఆయనకి సలహా ఇచ్చి ఈ విధంగా అంతా బిజినెస్ చేయాలని చెప్పాడు. నేనేం చెప్పానంటే, ఆ కాలంలోనే మీకు 9వ స్థానంలో రాహు ఉన్నాడు, అది సూర్యుడి ఇంట్లో ఉంది, పాపక్షేత్రంలో ఉంది, +2లో ఈ కాంబినేషన్ ఉండటం వల్ల మీ తండ్రి ఉండేంత కాలం వరకు మాత్రమే ఈ భాగ్యాలన్నీ, ఆ తర్వాత అన్నీ వెళ్ళిపోతాయి.
కాబట్టి ఏవైతే ఉన్నాయో అవన్నీ అలాగే ఏ కారణంతో కూడా నాశనం కాని రీతిలో వాటన్నింటినీ సెక్యూర్ చెయ్యాలి. ఆస్తి లాంటివి ఉంటే లీగల్ సమస్య వచ్చే అవకాశం ఉన్న వాటిని అమ్మేసి ఆ డబ్బు బ్యాంకుల్లో వేసేసి మీరు కూడా ఆ మొత్తం తీసే పరిస్థితి లేకుండా వడ్డీ మాత్రమే మీకు రావాలి. లేదంటే అన్నీ కోల్పోతారు. అదేవిధంగా ఈ జాతకం ప్రకారం 7వ స్థానానికి అధిపతిగా ఉన్న బుధుడు రాహువు చూపులో ఉన్నాడు. 7వ స్థానానికి అధిపతి అయిన బుధుడు రాహువు చూపులో ఉన్నాడు. ఒక అమ్మాయి కారణంగా మీరు చెడిపోతారు అని చెప్పాను. జాతకం ప్రకారం ఒక అమ్మాయి కారణంగా మీరు చెడిపోతారు. కానీ ఈయన చాలా యూస్ఫుల్గా అనిపించారు. ఎందుకంటే ఆ తర్వాత ఈయన నెలలో 1-2 సార్లు, అంటే మేము ఎప్పుడైతే బెంగుళూరు వెళ్తామో అప్పుడల్లా వచ్చి కలుస్తారు. కొన్నిసార్లు చెన్నైలో వచ్చి కలుస్తారు. ఈయన యొక్క ఓపెన్గా చెప్పొచ్చో లేదో తెలీదు, లేడీస్ విషయంలో కొంచెం వీక్నెస్, కొంచెం వీక్, కొంచెం కాదు చాలా వీక్. ప్రారంభంలో చాలా అడ్వైజ్ ఇచ్చి చూశాను, ఇదంతా మంచిది కాదు, మీ యొక్క జాతకం ప్రకారం అమ్మాయి వల్లే మీరు చెడిపోవాలనుంది, ఇదంతా వద్దు, మీకు అందమైన భార్య ఉంది, మీకది చాలదా? అప్పుడాయన ఏం చెప్పాడో తెలుసా? స్వామీ, గజకేసరి యోగం ఉన్న జాతకం రాజయోగం. ఏ రాజైనా సరే ఒకే అమ్మాయితో సంతోషంగా ఉన్నట్టిన్నారా? రాజన్నప్పుడు అనేక మంది అమ్మాయిలతో ఉండడం కరెక్టేగా అని అనేవాడు. ఆ తర్వాత నేను చెబితే ఈయన వినడు అని అర్థం కాగానే ఈయన అనుభవంతోనే నేను కొన్ని పరిశోధనలు చేశాను. ఎలా అంటే ఈయనతో నేను చెప్పాను, సరే మీ యొక్క జాతకం ప్రకారం అమ్మాయి వల్లే చెడిపోతాడని కదా ఉంది, కాబట్టి ఎవరైనా ఒక లేడీ వద్ద మీరు ఫిజికల్ రిలేషన్ కోసం వెళ్తున్నట్టయితే, పర్మనెంట్గా వెళ్తుంటే ఆ జాతకం తీసుకొనిరా, ఆ జాతకం చూస్తాను, సూపర్గా ఉంటే మాత్రమే మీరు అలా చేయండి, లేదంటే వద్దు అని చెప్పేశాను. ఆయన దాదాపు 50 జాతకాలు తీసుకొచ్చారు. వద్దు అని చెప్తే ఆయన వినడు. సరే దీన్ని పెట్టుకొని పరిశోధన చేద్దాం అనుకుని నేను ఆయనతో చెప్పేవాణ్ణి. ఎలా ఉంది స్వామి ఈ జాతకం? ఈ జాతకం ప్రకారం అస్సలు బాగోలేదు, శరీరం రాయిలాగా ఉంటుంది, ఇలాంటి వ్యక్తితో ఎలా ఉంటావు, అస్సలు బాగోలేదు, శరీరం స్మూత్గా ఉండాలి గదా, ఇదలా లేదు, ఈ జాతకానికి దుర్వాసనుంటుంది, ఈ జాతకానికి భరించలేని విధంగా నోటి వాసనుంటుంది, ఇలా అంతా చెప్పేవాణ్ణి. కాని ఈయన వెళ్ళిన తర్వాత ఈమెని తీసుకొని ఆ అమ్మాయిని ఎక్కడెక్కడికో వెళ్తారు. తర్వాతొచ్చి చెప్తారు, ఎలా స్వామి మీరది చెప్పగలిగారు, మీరు చెప్పినట్టే ఉంది, దుర్వాసన భరించలేకపోయాను. కొన్ని అవును స్వామి చెట్టులాగే ఉంది. కొన్ని చూసి చెప్పేవాణ్ణి, స్మూత్ సూపర్, మళ్ళీ మళ్ళీ నువ్వీమనే పిలుస్తావు.
ఆ విధంగా ఈయనతో నేను పరిశోధన చేశాను. ఒక 50 జాతకాలు పరిశోధన చేశా. ఆ విషయంలో ఈయన నాకు గురువుగా ఉన్నారని చెప్పొచ్చు. చివర్లో ఏమైంది? ఈయనొచ్చి ఒక జ్యోతిష్యురాలి చేతిలో చిక్కుకున్నారు. ఆమెకు 40 ఏళ్లే. ఆ అమ్మాయికి 40 ఏళ్ళు. అమ్మాయి కాదు, మహిళ, లేడీ, 40 ఏళ్ళు. ఆమె వచ్చి ఇప్పుడు చాలామంది వ్యక్తుల విషయంలో జాతకం చూసి నిజం చెప్తే నమ్మరు, గొప్పలు చెప్తే చాలా సంతోషం. ఇక్కడ సూర్యమంగళం విషయంలో ప్రత్యేకించి నా వరకు మాత్రం అలా చెప్పటం జరగదు. జాతకంలో ఏముంది, సంతోషం వస్తే సంతోషం లేదు, దుఃఖం వస్తే దుఃఖం, నాకు దుఃఖం లేదు. ఇందులో ఏముంటే ముఖం మీద చెప్పేటం నాకు అలవాటు. నేను ఆ విధంగానే చదువుకున్నాను. కాబట్టి ఆ లేడీ ఏం చేసిందంటే, ఈ జాతకంలో గొప్ప గొప్ప యోగాలున్నాయని ఏవేవో చెప్పి 3 ఏళ్ల కాలం వాళ్ళు కాపురం చేశారు. ఏ విధంగా? ఆస్ట్రలాజికల్ కన్సల్టేషన్ అనే పేరుతో. చివరికి ఒక పెద్ద బిజినెస్లోకి ఈ లేడీ కూడా ఒక పార్ట్నర్గా అడుగుపెట్టి అన్నీ సర్వనాశనం అయిపోయాయి. జీవితమే నాశనం అయిపోయింది. జీవితం నాశనమైంది. ఇవన్నీ ఆయన మేనేజర్ చెప్పటం వల్ల నాకు తెలిసిన విషయాలు. కాబట్టి ఇక్కడ చూడండి, జాతకమని చెప్పబడింది ఏ స్థాయిలో షార్ప్గా ఉందో. కాబట్టి మీరేం చెయ్యాలంటే మీ జాతకాన్ని ఒక మంచి ఆచార్యుడి వద్ద చూపించాలి. శాస్త్రీయంగా జ్యోతిష్యం చదువుకున్న ఆచార్యుడి వద్ద చూపించి, నా జీవితంలో ఎప్పుడు మంచి కాలం, ఎప్పుడు చెడ్డ కాలం, నేను ఎప్పుడెప్పుడు ఏమేం చెయ్యొచ్చు, ఇవన్నీ తెలుసుకొని అవన్నీ రాసుంచుకోవాలి. అలా చేసిన పక్షంలో జీవితంలో మనకి ఓటమి ఉండదు. అదేంటంటే, వర్షం ఎప్పుడు వస్తుందని తెలిస్తే బయటకు వెళ్ళేటప్పుడు ఒక గొడుగు తీసుకొని వెళ్ళొచ్చు. అప్పుడేమవుతుంది? ఆ వర్షంలో తడవకుండా మనం వెళ్ళొచ్చు గొడుగు తీసుకెళ్తే. అదేవిధంగా దోషకాలాల్లో నేనిప్పుడు ఇది చేయకూడదు, ఇప్పుడు నేను మౌనంగా ఉండాలి, ఇప్పుడు నేను దైవ ప్రార్థనలో ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ మనకి తెలిసి తగ్గట్టుగా జీవితం మార్చుకుంటే మనకి జీవితంలో ఎలాంటి దుఃఖము ఉండదు. దానికోసమే భగవంతుడిచ్చినదే వేదాలు, వేదాల్లో ఉన్న Astrology. జై జగత్మాత bagalamukhi. జగత్మాత అయిన bagalamukhi అనుగ్రహంతో మీకు సర్వ అభీష్టసిద్ధి, ఆయురారోగ్య సౌఖ్యం, సర్వకార్యసిద్ధి లభించాలని ఆశీర్వాదం చేస్తున్నాను.
sresuryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి.
Sri Suryamangalam అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన నంబర్ 7305442299, 7305442299. Chennai, Coimbatore, Bengaluru, Hyderabad, Vijayawada, Delhi, Mumbai, Tirunelveli, Texas.